హై ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులా రాశి జాతకులు ఫిబ్రవరి మాసం నాలుగవ తేదీ అనగా మంగళవారం తేదీ ఈ రోజున ఈ రాశి జాతకులకు ఒక అద్భుతం జరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. గోచారం మీకు ఎలా నడుస్తుందో తెలుసా? తెలిస్తే మీ ముక్కున వేలేసుకుంటారు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేమేం చెప్పబోతున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి ఈ రోజున గ్రహచారం అనేది అద్భుతంగా ఉంది. గోచారం అద్భుతంగా ఉంది. వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే చాలా మంచి వ్యక్తులండి. ఒకసారి ఎవరినైనా నమ్మారు అంటే ఇక వారిని ఖచ్చితంగా ప్రాణ స్నేహితుల్లా చూస్తారు. వారు పరాయి వారు అనేటువంటి భావన వీరిలో అస్సలు ఉండదు. చాలా మంచి వ్యక్తులు. ఎవరినైనా సరే సులువుగా నమ్మేస్తారు. అంటే పాజిటివ్గా వీరిని చూస్తూ ఉంటారు. వీరు ఎంత అయితే ఇతరులను నమ్ముతారో వారు కూడా అంతే ఎక్కువగా వీరిని నమ్ముతూ ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు. సున్నితత్వమైన మనసును కలిగిన వారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. తెలివితో పాటుగా ఒక మంచి లక్షణం కూడా ఉంటుంది. వీరు మంచి లక్షణాలను కలిగి ఉంటారు. అధికమైన తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఎప్పుడైనా సరే పైన స్థాయిలో ఉండాలి అని, ముందుకు ఎదగాలని, ముందుకు సాగిపోవాలని అనుకునేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అంతేకాదు చాలా మంచి వ్యక్తులు. వీరికి పనిపైన ఎక్కువగా శ్రద్ధగా ఉంటుంది. ఎక్కువ పని చేయాలి, ఏ పనినైనా సరే మంచిగా నీట్గా చేయాలి అని అనుకుంటారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక క్లారిఫికేషన్ అనేది ఉంటుంది. మంచి క్లారిటీతో పాటుగా ఏ పని చేసినా సరే అది నలుగురికి ఉపయోగపడాలి లేదా వాళ్ళ భవిష్యత్తును మార్చాలి. వీరిపై ఎవరికి కూడా చెడుగా ఉండదు. ఎందుకంటే సమాజం కూడా వీరిని మంచి వ్యక్తులుగానే పరిగణిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంటారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే ఖచ్చితంగా సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఆపదలో ఉండే వారిని రక్షించి వీరి వ్యక్తులు. అయితే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాగే పెద్దల పట్ల అధికమైన గౌరవం, మర్యాదలు ఉంటాయి. పెద్దలంటే వీరికి చాలా రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మర్యాద భావంతో ఉంటారని చెప్పవచ్చు. పెద్దలు అంటే చాలా గౌరవం. ఆ గౌరవంతో పెద్దలను మంచిగా చూసుకుంటూ ఉంటారు. అంతేకాదు పెద్దలు అంటే వీరికి చాలా రెస్పెక్ట్ అండి. కాబట్టి వీరు ఖచ్చితంగా మంచిగా ఉంటారు. పెద్దలను మంచిగా కూడా చూసుకుంటారు.
పెద్దల విషయంలో మంచి అవగాహన కూడా కలిగి ఉంటారు. మళ్ళీ వారితో ఎలా ఉండాలి, వారిని ఎలా చూసుకోవాలి, పెద్దలను ఎలా గౌరవించాలి అనే బాగా ఎరుక. ఏ పని చేసినా కూడా మంచి క్లారిఫికేషన్తో నీట్గా చేస్తారు. అంతేకాదు అందరినీ కూడా తమ వారు అని అనుకుంటారు. వారు ఎవరో అన్నట్టుగా అస్సలు చూడరు. తులారాశి వారు ఏదైనా సరే ఒక్కసారి వీరు అనుకున్నారు అంటే ఖచ్చితంగా నెరవేర్చే వరకు కూడా నిద్రపోరు. అది ఏదైనా సరే, ఏ పని అయినా సరే వీరు సునాయాసంగా చేసే శక్తిని కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో అద్భుతవంతమైన లక్షణం ఏమిటి అంటే గనక ఒక పనిని అనుకుంటే గనక నూటికి నూరు శాతం ఆ పనిని చేసి తీరుతారు. ఆ పనిలో విజయాన్ని పొంది తీరాల్సిందే. అంత గొప్ప వ్యక్తులు తులారాశి జాతకులు. అందులోనూ వీరు ఏది అయినా సరే ఒక్కసారి ఫిక్స్ అయ్యారు అంటే దాన్ని ఇక అస్సలు మార్చుకోలేరండి. చాలా మొండి వ్యక్తులు తులారాశి వారు. ఈ యొక్క మొండితనం వారి యొక్క పనిలో కూడా చూపిస్తారు. ఏ పని చేసినా మొండిగా అదే ఒక్కసారి పట్టుబట్టారు అంటే కనుక నూటికి నూరు శాతం కూడా ఆ పనిని చేసి తీరుతారు. అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు శనీశ్వరుడు చాలా వరకు కూడా అనుగ్రహాన్ని కలగజేస్తుంటాడు. చాలామంది శనీశ్వరుడు అంటే భయపడుతూ ఉంటారు. ఈ రాశికి ఏమైనా సమస్యలు వస్తాయేమో, చిక్కులు వస్తాయేమో అంటూ శని భగవానుని అనుగ్రహం లేదేమో అంటూ భయపడుతూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉందండి. శని భగవానుడు కర్మాధిపతి, కర్మలను బట్టే ఫలితాలను ఇస్తాడు. వీరు మంచి మనుషులుగా ఉన్న వీరి దశ ఎప్పుడు కూడాను శని భగవానుడి అనుగ్రహంతో మారుతూ ఉంటుంది. ఈ రోజున మాత్రం కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఇతర ఉద్యోగులకు వీరు పదోన్నతులను కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మీకు పదోన్నతులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. అంతేకాదండి, వీరికి ఆదాయం అనేది నిలకడగా ఉన్నప్పటికీ కొన్ని వృధా ఖర్చులు కూడా ఎదురవుతాయని చెప్పవచ్చు. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలు పొందే అవకాశం కనిపిస్తుంది. సోదరులతో స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలతో అంటే వీరికి ఒకదానిపైన ఒకటి అవగాహన వస్తుంది. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ధనపరంగా ఎవరికి కూడా వాగ్దానాలు చేయవద్దు. వాగ్దానాలు చేయకపోవడమే మంచిది. ఆహార వ్యవహార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ సమయంలో తులారాశి వారికి ఆదాయ అవకాశాలు పెరుగుతాయి.
ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఉచిత సలహాలు ఎవరికి ఇవ్వవద్దు. ఎవరికి కూడా సలహాలు ఇచ్చి కూలి కష్టం తెచ్చుకోవద్దు. ఎవరి విషయాల్లో తలదూర్చవద్దు. ఏదైనా సమస్యలో ఉన్నారు అని చెప్తే వచ్చి పరిష్కరించమంటే వెళ్ళనే వెళ్ళకూడదు. ఆర్థిక విషయాలలో కూడా ఎవరిని కూడా అడ్డంగా నమ్మవద్దు. వీరిని ఎవరినైనా సరే మధ్యలో ఉండి మాకు డబ్బును ఇప్పించి ఇవ్వండి, తర్వాత మేము వాళ్ళకి ఇచ్చేస్తాము అని చెప్తుంటారు కదండి. మాయ మాటలు కూడా నమ్మొద్దు. మధ్యవర్తిగా ఉండకూడదు. ఇలా అందరినీ నమ్మి డబ్బు నష్టం అనేది తెచ్చుకునే అవకాశం కల్పిస్తుంది. ఆదాయ వృద్ధి కారణంగా ఆర్థిక రుణ సమస్యల నుంచి కూడా చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుంది. అనారోగ్యం నుంచి కొద్దిగా కోలుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన పనులు వ్యవహారాల నుంచి సలహాలు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా సానుకూలంగా సాగిపోతాయని చెప్పవచ్చు. అన్నిటిలో కూడా అద్భుతవంతంగా ఉంటుంది. అద్భుత అవకాశాలు వస్తాయి. మీరు జరిగే అద్భుతాన్ని ఈ రోజున కలలో కూడా ఊహించలేరు. చాలా అద్భుతాలు జరుగుతాయి. మంచి ఉత్తంగా సమాజంలో ఈరోజు పరిగణించబడతారు. ఈయన తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. వీరికి అద్భుతవంతమైన ఒక గొప్ప శుభవార్త లభిస్తుంది అని ఏ రకంగానైనా సరే ఉండవచ్చు. ఏ రకంగానైనా ఉండవచ్చు. విద్య, ఉద్యోగ, వ్యాపార, వివాహం, కుటుంబం, వాహనాలు కొనడం, ఇల్లు కొనడం, గృహప్రవేశాలు లేదా వెనకబడిపోయిన పనులు ముందుకు రావడం కావచ్చు, మనశ్శాంతిగా ఉండడం కావచ్చు. ఇన్ని రోజులు ఏదైనా చిరాకుగా చికాకుగా గడిపించిపోయినటువంటి పరిస్థితులకు కూడా ఇప్పుడు ఆశ్చర్యజనకంగా శుభప్రదంగా మారబోతున్నాయని చెప్పవచ్చు. అన్ని విషయాలు అద్భుతవంతంగా ఉంటుంది. అన్నిటిలో కూడాను గొప్ప శుభ ఫలితాలు అయితే లభించబోతున్నాయని చెప్పవచ్చును. ఇలా తులారాశి వారికి ఈ రోజున మంచి జరుగుతుంది. అనుకూల పరిస్థితులు అత్యధికంగా ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆర్థిక అదే కాదండి, వీరి ఆదాయం అనేది నిలకడగా ఉన్నప్పటికీ కొన్ని వృధా ఖర్చులు కూడా ఎదురవుతాయని చెప్పవచ్చు. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు అయితే పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. సోదరులతో స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలతో అంటే వీరికి ఒకదానిపైన ఒకటి అవగాహన వస్తుంది. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ధనపరంగా ఎవరికి కూడా వాగ్దానాలు చేయవద్దు. వాగ్దానాలు చేయకపోవడమే మంచిది. ఆహార వ్యవహారాల్లో కూడాను జాగ్రత్తగా ఉండ.